Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ టమాటో పెరుగు పచ్చడి. ఈ టమాటో పెరుగు పచ్చడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుంది. పొట్టకు కూడా హాయిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఫస్ట్ ఉల్లిపాయ ఒకటి పెద్దది తీసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. టమాటాలు కూడా నాలుగు కానీ ఐదు టమాటాలు కానీ సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం, అల్లం కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు. ఇప్పుడు పొయ్యి ముట్టి చేసుకొని ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. మనం ఈ టమాటా పెరుగు పచ్చడికి ఎక్కువ ఆయిల్ పట్టదు కూరకి, కొంచెం వేసుకోండి. పచ్చిశనగపప్పు ఒక స్పూను, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ఆవాలు ఒక స్పూను, ఎండుమిరపకాయ ఒకటి, ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మెంతులు కొంచెం. ఇప్పుడు ఈ తాలింపు అంతా వేగాలి. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిరపకాయ, అల్లం రెండు వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా ఒక ఒక నిమిషం వేగాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు టమాటాలన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటాలన్నీ మిక్స్ చేసేసుకుందాం. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలన్నమాట. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి చూద్దాం. కూర కొంచెం మగ్గింది. ఇప్పుడే సాల్ట్ వేసేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్. మనం పెరుగు పచ్చడిలోకి చేసుకుంటున్నాం కదా, మనం పెరుగు కూడా సరిపడంత సాల్ట్ వేసుకోవాలన్నమాట ఒకేసారి. ఒక స్పూన్ కారం. మనం పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కదా, ఒక స్పూన్ కారం సరిపోతుంది. ఇది మొత్తం మగ్గిపోయింది. మనం పెరుగు పచ్చడిలోకి టమాటాలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసేసుకొని ఇంకా పొయ్యి ఆపేసుకుందాం. ఇప్పుడు కూర అంతా అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక టూ మినిట్స్ చల్లారిన తర్వాత మనం పెరుగులో వేసేసుకుందాం. వేడి మీద పెరుగు వేస్తే ఇరిగిపోతుంది, అందుకని చల్లారిన తర్వాత వేసుకుందాం.
ఇప్పుడు మనం ఒక బౌల్లో పెరుగు తీసేసుకొని దీన్ని బీట్ చేసుకుందాం. బాగా ఇలా మిక్స్ చేసేసుకొని పెరుగు రెడీ చేసుకుందాం. ఇప్పుడు పెరుగునంతా ఇట్లా బీట్ చేసుకొని పక్కన పెట్టినాం కదా, ఇప్పుడు దీంట్లో టమాటా కూర వేసుకుందాం. ఇప్పుడు కూర అంతా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ కూర మొత్తాన్ని మనం పెరుగులో వేసేసుకోవడం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకోండి. మనం కూర ఎంత చేసామో దాన్ని బట్టి మనం పెరుగు యాడ్ చేసుకోవడమే. ఈ టమాటో పెరుగు పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. చాలపోతే ఇప్పుడే కొంచెం సాల్ట్ వేసేసుకోండి. నాకు సాల్ట్ కొంచెం తగ్గినట్టు అనిపించింది, ఇంకొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకోవడమే. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి.
ఎంతో రుచికరమైన టేస్టీ అయిన టమాటో పెరుగు పచ్చడి రెడీ. ఈ టమాటో పెరుగు పచ్చడి రైసుల్లోకైనా చపాతీల్లోకైనా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.